ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం కీర్తనల గ్రంథం 6వ అధ్యాయం 5వ వచనం ఇలా ఉంది. మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకము లేదు, పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చూడండి ఎంత బలంగా ఉంది అంటే, ఇక్కడ మన భౌతిక జీవితం అలాగే ఆధ్యాత్మిక జీవితం, మరణం అనంతరం మనం చాలా ఆలోచించాలి. అంటే బతికున్నప్పుడు మనం జాగ్రత్తగా ఆలోచించాలి. అది ఏంటి అంటే, మరణమైన వారికి నిన్ను గూర్చి జ్ఞాపకము లేదు, పాతాళంలో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరణం అనేది మన ఉంటున్న ప్రపంచంలో అది భౌతిక పరిమితి మాత్రమే. అంటే ఆత్మగా అదొక పాఠం మనకి తెలుసుకోవడానికి. మరణం వస్తుంది, ఏదో ఒక రోజు నేను మరణిస్తాను అని మన ఆత్మకే అది తెలిసి ఉండాలి. ఎందుకు తెలిసి ఉండాలంటున్నానంటే, దానికి ముందు మనం ఏమేమి పనులు చేయాలి అనేది మనకు ఒక క్లారిటీ ఉంటుంది మన జీవితంలో. అలాగే భౌతికంగా నువ్వు బతికున్నప్పుడు దేవునికి ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఏం చేస్తే దేవుడు సంతృప్తి పొందుతాడు అంటే, నీ ఆత్మ హృదయంతో నీకు మరణం అనేది సంభవిస్తుందనేది నీకు తెలిసినప్పుడు, ఏదో ఒక రోజు వస్తుందని అనుకున్నప్పుడు నువ్వు దేవుని కోసం ఏం చేస్తున్నావు? నువ్వు పాతాళంలో భూమిలో ఉన్నప్పుడు నువ్వు నోరెత్తి కానీ లేకపోతే నువ్వు మాట్లాడే మాట కూడా ఎవరికీ కూడా వినిపించదు. ఎందుకు? నువ్వు ఆల్రెడీ భూమిలో పాతి పెట్టబడే ఒక శరీరంగా పాతి పెట్టబడ్డావు. నీ మాట మళ్ళీ వినిపించాలన్నా కూడా నీకు ఆ అవకాశం రాదు. నీ మాట ఒక్క ఆత్మతోటి దేవాది దేవుడు తప్ప, అది ఎప్పుడు వింటాడు దేవాది దేవుడు? నువ్వు భూమి మీద ఉన్నప్పుడు, సజీవంగా భౌతికంగా నువ్వు బతికున్నప్పుడు నువ్వు దేవుని కోసం ప్రార్థన చేసి కీర్తనలు పాడి దేవుని మాటని నువ్వు ప్రకటించావా?
అప్పుడు నువ్వు అది ఆత్మతోటి దేవుని దగ్గర నువ్వు సజీవంగా ఉంటావు. అదే నువ్వు ఇవన్నీ భూమి మీద ఉన్నప్పుడు చెయ్యలేదా, నీ ఆత్మ అసంతృప్తిగా ఉంటుంది. నువ్వు భూమిలో పాతిపెట్టబడినప్పుడు నీ ఆత్మతో నువ్వు చేయలేని కూడా ఏమీ కూడా చేయలేవు. పాట పాడాలనుకుంటే పాడగలవా? నీ మాట కూడా వినిపించదు. కనీసం నువ్వు దేవుని సువార్త చెప్పాలన్న నీ ఆత్మ ఘోషించినా కూడా నువ్వు అది చెప్పలేవు. అంటే మరణం అనేది భౌతిక పరిమితి మాత్రమే. మృతి తర్వాత ఆత్మ దేవుని సమీపంలో ఉంటే అది స్వయంగా మనకి చాలా సంతృప్తి, దేవాది దేవుడు కూడా చాలా ఆనందభరితుడవుతాడు. ఎందుకు? నువ్వు మరణం ముందే దేవుని కీర్తనలు పాడావు, దేవుని మాటలు చెప్పావు, దేవుని రీతిగా దేవాది దేవుడి రక్షణలో నువ్వు ఉన్నావని దేవాది దేవుడు చాలా సంతోషంగా, అది చాలా ఆనందంగా ఉంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ అదే నువ్వు మరణిస్తే నువ్వు కీర్తనలు పాడలేవు, స్తుతి పాటలు పాడలేవు, నువ్వు దేవాది దేవుని ఆరాధన చేయలేవు. అంటే నీ మాట వినిపించదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే నువ్వు వేకువజామున లేచి జనులలో నిన్ను కీర్తించెదను. దేవుని కీర్తన మన జీవనంలో ఎప్పుడూ కూడా నిత్యం పనిచేస్తూ ఉండాలి, అంటే యాక్టివ్గా ఉండాలి. మరణించిన తర్వాత మన భౌతిక కీర్తన అనేది లేకపోవడం, అలాగే దేవుని మహిమను సొసైటీలో నువ్వు ఏదైతే చేయాలనుకున్నావో దేవుని కోసం అది అందుబాటులో కూడా ఉండదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరణానికి ముందు కీర్తన, ప్రార్థన, కృతజ్ఞతలు అనేవి మనకి చాలా క్రీస్తు జీవితంలో ఉన్న ప్రతి బిడ్డకి కూడా చాలా ముఖ్యము. ఇది మన జీవితం, మన చుట్టుపక్కల ప్రజల జీవితాలు కూడా సమాజం మీద ప్రభావం చూపడానికి కూడా అవకాశం ఇస్తుంది. అంటే నువ్వు మరణించే ముందు నువ్వు ఇలా బతికావురా, దేవునిలో ఇలా ఉన్నావురా, దేవుని రీతిగా నువ్వు ఇలా ఎదిగావురా అని మనలో మనమే అద్భుతంగా మనం మాట్లాడుకుని మన చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఎంత మనం గర్వకారంగా నిలబడతామంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, బతికున్నప్పుడే నువ్వు పాటలు పాడు, బ్రతికున్నప్పుడే నువ్వు దేవునితో సావాసం కలిగి ఉండు, బ్రతికున్నప్పుడే నువ్వు భౌతికంగా అన్నీ చెయ్యి. పాతాళంలో ఎవరు నిన్ను కీర్తిస్తారో కాదు. భక్తి, కీర్తన, స్తుతి ఇవన్నీ మన జీవితంలో భాగం అవ్వాలి. మరణమైన వారు భౌతికంగా కీర్తించలేరు. మనం ఈ భౌతిక జీవితంలో ఉంటున్న జీవితంలో దేవుని కీర్తన అనేది, కృతజ్ఞత పంచడం అనేది అవసరం. అదే నిజమైన సేవ.
అంటే ఎంత గొప్పగా ఉండాలి అంటే, మృతి తర్వాత మనం ఖచ్చితంగా దేవుని సమీపంలో ఉండాలి. అంటే నువ్వు భూమి మీద ఉన్నప్పుడే నువ్వు ఎన్ని ఎన్ని పనులు నువ్వు దేవుని కోసం చేయాలి, ఏ రీతిగా నువ్వు దేవుని కోసం కష్టపడాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరూ కూడా దేవుని కోసం నిలబడండి, మనుషుల కోసం కాదు, ప్రజల కోసం కాదు. నీ ఆత్మతోటి నువ్వు ఫైట్ చేసి నీ ఆత్మని సరిదిద్దుకో, నీ ఆత్మతోటి పోరాడు. దేవుని కోసం మనందరం నిలబడాలి. మన కుటుంబ జీవితాలన్నీ కూడా బలపడాలి. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి వేలాది వందనములు, స్తోత్రములు ప్రవ్వా. అయ్యా తండ్రి, మా జీవితంలో భౌతికంగా ప్రవ్వా మేము ఎన్నో పాపములు చేసి ఉన్నాము తండ్రి. భౌతిక జీవితంలో కూడా ప్రవ్వా అటువంటి పాపములకు దూరంగా ప్రవ్వా ఉండి మా హృదయంలో ప్రవ్వా అనుదినం ప్రతిరోజు ప్రవ్వా స్తుతి పాటల్ని, కీర్తనల్ని ప్రవ్వా, కృతజ్ఞత స్తుతులు చెల్లించడం ప్రవ్వా మాకు నేర్పించండి తండ్రి. ప్రతిరోజు ప్రవ్వా ఉదయ కాలంలో ప్రవ్వా ప్రార్థన చేసుకోవడానికి మాకు ప్రార్థన శక్తిని దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డ కూడా ప్రవ్వా త్రుటిల్లిపోకుండా ప్రవ్వా మీ వాక్యానుసారం జీవించడానికి కృప చూపండి, దయ చూపండి, ప్రార్థన శక్తిని దయచేయండి. ప్రతి బిడ్డకి కూడా ప్రవ్వా మీరు ప్రవ్వా ఎన్నో ఆశీర్వాదాలు ఇవ్వండి తండ్రి. మీ ప్రతిరోజు జరిగే ప్రతి ప్రతి కార్యక్రమాల్లో కూడా ప్రవ్వా, ప్రతి పనుల్లో కూడా ప్రవ్వా వాళ్ళందరికీ తోడుగా ఉండండి తండ్రి. ప్రతి మాట ద్వారా ప్రవ్వా వాళ్ళ జీవితాలు ఇంకాను మెరుగుపరుచుకోవాలని ప్రవ్వా ప్రతి బిడ్డకి కూడా ప్రవ్వా ఎవరైతే బలహీనంగా ఉన్నారో తండ్రి ఆ బిడ్డలందరినీ కూడా మీరు ముట్టండి, స్వస్థతపరచండి. మీరు అద్భుతమైన కార్యాలు చేయండి వాళ్ళ జీవితంలో. ఇంకా ప్రయాసపడి ఉన్న ప్రతి ఒక్క బిడ్డకి కూడా ప్రభు వాక్యానుసారం బ్రతకడానికి మీకు కృప చూపండి, దయ చూపండి, ప్రార్థన శక్తిని దయచేయండి. ప్రతి మాట కూడా ప్రవ్వా చక్కటి అయిన వాతావరణంతో ప్రవ్వా వాళ్ళందరినీ కూడా ప్రవ్వా మీ దక్షిణ హస్తంతో దీవించండి, ఆశీర్వదించండి. ఈ కొద్ది మాటలు మీ పాదాల సన్నిధి చేర్చుకుంటారని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.